అందరికీ నమస్కారం. నా పేరు అరుణ్ కుమార్. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మన పలమనేరు నియోజకవర్గానికి. నేను ఈరోజు ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. అది మన పలమనేరు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి చేయాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంది. ఏంటంటే ఇక్కడే ఈ డ్రైనేజ్ కాలువ, ఇక్కడ ఎవరు పడితే వాళ్ళు పబ్లిక్గా యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఇక్కడికి బస్టాండ్కి పలమనేరు నాలుగు మండలాలు నుండి ప్రజలు రోజుకు వందల సంఖ్యలో బస్సు ప్రయాణానికి, అదేవిధంగా ఇక్కడ పూల మార్కెట్కి, అదేవిధంగా ఇలా మార్కెట్కి, జనతా బజార్కి ఇలా చాలామంది ఎన్నో పనుల మీదుగా గ్రామస్తులు వస్తుంటారు. ఇక్కడ రావాలంటే చాలా వాసన ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీని ఎలాంటి నాయకుడు దీని మీద శ్రద్ధ పెట్టలేదు. అందుకోసమే నా ప్రచారం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఈరోజు నాయకులు పలమనేరులో పద్నాలుగు మంది అభ్యర్థులు పోటీ చేసినారు. అందరూ గ్రామాల్లో అక్కడిక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ ఓట్ల కోసం తిరుగుతున్నారు. కానీ ఇలా పలమనేరు బస్టాండ్ నడిబొడ్డున ఇలాంటి వాతావరణం ఉంది. వాళ్ళు నాయకులు ఇంత ఇంత దాకా పది సంవత్సరాలుగా నాయకులు పాలన చేసినారు. ఆ పాలన ఏంటో రిజల్ట్ ఇక్కడే చూడొచ్చు. నాయకులకందరూ నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ నిలుచుకొని ఒక ఐదు నిమిషాలు మీరు ప్రచారం చేయండి, మీ మీ అభివృద్ధి ఏంటనేది ఇక్కడే తెలుస్తుంది. చాలామంది మీడియా మిత్రులు కూడా దీన్ని హైలైట్ చేసినారు. అదేవిధంగా అక్కడ ముందర షాపుల వాళ్ళు కూడా హైలైట్ చేసినా కూడా ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క అధికారి కానీ పట్టించుకోలేదు. ఇదేనా మీరు ప్రజలకు సేవ చేసేకి? ఈరోజు పద్నాలుగు మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా బరిలో దిగినారు. మీకు ఎమ్మెల్యే పదవుల పైన మీ అధికారం మీద ఉన్న శ్రద్ధ ప్రజాసేవ మీద లేకుండా పోతుంది. అప్పుడు మీరు ఎందుకు వచ్చిన పదవులు అనుభవించడానికా, ప్రజాసేవ చేయడానికా మీరు వస్తున్నదని మాలాంటి సామాన్యులకి క్వశ్చన్ మార్క్ వచ్చి మేము ఈరోజు రాజకీయాలకు వస్తున్నాము. ముఖ్యంగా ఇండిపెండెంట్గా నిలుస్తున్నానికి ఇందుకే కారణము ఇక్కడ ఈ పరిస్థితి. ఇంకా పోతే నాది కొన్ని మేనిఫెస్టోలు ఉన్నాయి, అవి కూడా త్వరలో నేను మీ ముందుకు వస్తున్నాను. మా మేనిఫెస్టో ఏంటంటే నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించడం, అది ముఖ్యమైన ఉద్దేశం నాది. ఆ తర్వాత మన పలమనేరులో చిన్నపిల్లలకు ఒక మంచి హాస్పిటల్ లేదు. ఈరోజు పది ఒక పేదవాడు వచ్చి చిన్నపిల్లల్ని హాస్పిటల్ తీసుకోవాలంటే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు అవుతుంది. అదే ఒక మంచి హై స్టాండర్డ్ మంచి హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ చిన్నపిల్లల హాస్పిటల్ ఉంటే చిన్నపిల్లలు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పేదవాడికి యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను అది పెద్ద మోటివ్గా దాన్ని తీసుకుంటున్నాను. నాకు అవకాశం ఇస్తే పలమనేరు ప్రజలు నాకు అవకాశం కల్పిస్తే తప్పకుండా ఇంకా నా మేనిఫెస్టో ఎన్నో ఉంది, మీ అందరినీ కలుస్తాను. అది చూడండి, మీకు నచ్చితే
ఓటు వేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను కరెంటు స్తంభం నా గుర్తు. కరెంటు డాక్టరు.
ఈ పరిస్థితి ఏమి?
పోతే
ఒక డాక్టర్ వచ్చినారు కదా నర్సులు హాస్పిటల్ ఉంది, అంతా సిస్టర్లు నర్సులు ఎవరే కానీ నర్సులు సిస్టర్లు తప్పించి డాక్టర్ వచ్చి ఒక డాక్టర్ వచ్చి ఒక్క డాక్టర్ వచ్చి ఒక్క డాక్టర్ వచ్చి ఏమేమి పలకరించినాడు కాదు.
అడ్మిట్ అయి ఉంటే ఎవరు అడగలేదా? డాక్టర్లు లేరు. అదే అక్కడ హాస్పిటల్లో నర్సులు వచ్చి డాక్టర్లు నేర్పిస్తారంట.
ఏమా గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకేం ఫెసిలిటీ గవర్నమెంట్ హాస్పిటల్ షోకి గవర్నమెంట్ హాస్పిటల్ కట్టినా కానీ డాక్టర్ షోకి కదా.
అది చూడండి,
ఇప్పుడు పదండి అడుగుతాము.
అది మేము దాని మీద పోరాడుతున్నామమ్మా. హాస్పిటల్ పోతే సామాన్యుడు హాస్పిటల్కి పోతే మంచి ట్రీట్మెంట్ లేదు.
అవును,
అక్కడ పనిచేస్తే ప్యూన్ వచ్చి
షుగరు పదహైదు ఏళ్ళుగా ఉంది, ఇప్పుడు స్టార్టింగ్ అయింది అన్నారు డాక్టర్.
చూడండి, అవునా
ఒక డాక్టర్ పదహైదు ఏళ్ళు పదహారు ఏళ్ళు షుగర్ ఉంది, ఇప్పుడు స్టార్టింగ్ ఇప్పుడు స్టార్టింగ్ అయింది డాక్టర్ చెప్పింది.
చూడు, అలాంటి హాస్పిటల్ పెట్టుకొని మనం ఏం చేయాలి?
ఇంకేం డాక్టర్ వీళ్ళు? వీళ్ళకంతా ఎందుకు ఫీజు ఇచ్చింది? ఏం డాక్టర్లు
అందరూ ఆవేదన అదేమ్మా, మేమంతా పోరాడుతుండేది అందుకే.
ఏమి డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్ని ఏళ్ళు షుగర్ ఉంది, ఇప్పుడు స్టార్టింగ్ అని అన్నారు. ఒక సంవత్సరం ఒకటి ఇంకేం బాగా చూసేది?
ఎవరమ్మా మీది?
ఇదే ఊరే వేణుగోపాల గుడి దగ్గర ఉంది.
మేము అందుకే పోరాడుతుండేది. ఒక సామాన్యుడు పోతే మంచి ట్రీట్మెంట్ లేదు. అప్పుడు గవర్నమెంట్ ఎందుకు మనకి?
అవును, షుగర్ పదహైదు ఏళ్ళు లేదు షుగరు అని అన్నారే.
గవర్నమెంట్ ఎందుకు మనం ఎదుర్కొందాం?
ఇంక నేనేమన్నా డాక్టర్లు వాళ్ళు డాక్టర్లేనా?
చూడండి డాక్టర్, మేము కూడా ఒక రోజు ఒక్కరోజు మేము హాస్పిటల్కి పోతే యాక్సిడెంట్ అయితే ఆడ వాచ్మెన్ వచ్చి మాకు వచ్చి ట్రీట్మెంట్ చేసాక వచ్చినాడు.
అది హాస్పిటల్ ఏం హాస్పిటల్ ఇంక బాగా చూసేది?
అప్పుడు అక్కడ తెలుస్తా ఉంది హాస్పిటల్ ఎలా ట్రీట్మెంట్ ఉందనేసి. పేద ప్రజలకు ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చేది.
ఇదేనా చేసేది డాక్టర్లు? ఇదేనా ట్రీట్మెంట్?
అందుకే మేము పోరాడడానికి వచ్చినాము.
ఇదేనా డాక్టర్లు పలకరించేది?
మీరందరూ అక్కడ అడగాలి. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కదా, నాయకుల్ని నిలదీయాలి. ఇప్పుడు నిలదీస్తే అప్పుడు భయం వస్తుంది వాళ్ళకి.
నిలదీసి కొట్టాలనిపిస్తుందా లేదా? ఏం చేస్తా ఉండరు మీరు?
కొట్టాలి కొట్టాలి చూడు
సంపాదించుకునే ఓట్లు వేపించుకుని గెలిపించుకునే చేస్తా ఉంది ప్రజలకి.
అది.
మీరు బతికేదానికైనా ఓట్లు వేపించుకునే మా ఇంటి దగ్గర వచ్చి ఓట్లు అయిందని అడగనే.